వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తం వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపం సభకి నమస్కారం. ఒక్కసారి మనం జగద్గురు శంకరాచార్య కృతమైన స్తోత్రంలో రెండు శ్లోకాలు అని వ్యాఖ్యానాన్ని ప్రారంభం చేద్దాం. ఉందండి ఇది. అవినయమపనయ విష్ణో దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసారసాగరతః దివ్యధునీమకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే భవభయఖేదచ్చిదే వందే.
ఉపన్యాసానంతరం మొత్తం శ్లోక మొత్తం ప్రార్థనా శ్లోకాలన్నింటినీ అందాం. నిన్నటి రోజున మీతో నేను విజ్ఞాపన చేసి ఉన్నాను. శంకరులు రెండో శ్లోకంలో దివ్యధునీ మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే అంటారు. ఆ ముందు చెప్పిన రెండు విశేషణాలు శ్రీపతి యొక్క పాదారవిందములకు సంబంధించినవి కనుక ముందు మూడవ పాదాన్ని తీసుకుని ప్రారంభం చేశాం దాని గురించిన వ్యాఖ్యానాన్ని. శ్రీపతి పదారవిందే, శ్రీ మహాలక్ష్మి యొక్క భర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క పాదములు అరవిందముల వలె ఉన్నవి. అరవిందములు అంటే నిన్న మీకు మనవి చేశాను, పద్మములు. పద్మముల వలె ఉంటే పద్మముల యందు తేనె ఉండాలి కదా. తేనె లేకపోతే అది అర్ధరహితం, ఆ పుష్పానికి శోభ ఉండదు. కాబట్టి మరి పద్మముతో పోలిస్తే ఉపమానం కేవలం పద్మం వరకేనా? అందులో ఏదైనా మకరందం కూడా ఉందా? తేనె ఉందా? ఆ తేనె త్రాగటం కొరకు కదూ మనందరం మధుపములమై లేదా షట్పదులమై మనందరం కూడా వెళ్ళి దాని మీద వాలవలసి ఉంటుంది. అందులో ఉన్నటువంటి మకరందం ఏది అంటే దివ్యధుని మకరంది అన్నారు శంకరాచార్యులు వారు. దివ్యధుని అంటే దివ్యమైనటువంటి, ధుని అంటే ప్రవాహము. దివ్యమైన ప్రవాహము కలిగినది ఏది? గంగ. ఆయన పాదముల యందు ఉన్నటువంటి మకరందముగా ఉన్న గంగ కనుక అది ఆకాశగంగ. ఆకాశగంగయే ఆయన పాదములనేటటువంటి అరవిందముల యందు తేనెగా ఉన్నది. ఇప్పుడు ఆయన పాదములు తామరపూలైతే వాటిలో తేనెగా ఆకాశగంగయే ఉంది. ఇప్పుడు ఆ ఆకాశగంగ మనం తాగాలి. మీరు కొంచెం ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. శంకర భగవత్పాదులు ఏదైనా అన్నారంటే చాలా లోతైన భావనతో అంటారు ఆయన. మీతో నేను తరచూ మనవి చేస్తుంటాను, ఒక మాటని మీరు మార్చడం కుదరదు శంకరాచార్యకృతమైన స్తోత్రాల్లోంచి. ప్రతి పువ్వులోనూ మకరందం ఉంటుంది. మకరందం అంటే తేనె. కానీ ఆ తేనె అన్ని వేళలా ఉపకారమే చేస్తుందా? చెయ్యదు. ఎందుకు చెయ్యదో తెలుసా అండి? తేనెకి కొన్ని అవలక్షణాలు ఉన్నాయి. తేనె మత్తెక్కించేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటుంది. తేనె బాగా తాగారనుకోండి మత్తెక్కిపోతుంది. అందుకే శ్రీరామాయణంలో సుందరకాండ చివర వానరులందరూ వెళ్ళి మధువనాన్ని భంజించి తేనె తాగుతారు. తేనె తాగితే మహర్షి గాయంతి కీచిత్ ప్రణమంతి కీచిత్ నృత్యంతి కీచిత్ ప్రహసంతి కీచిత్ ప్రలపంతి కీచిత్ విచరంతి కీచిత్ అంటారు. ఆ తేనె తాగి మత్తెక్కిపోయిన కోతులు కొన్ని నవ్వాయి, కొన్ని పాటలు పాడాయి, కొన్ని ఏడ్చాయి, కొన్ని నాట్యం చేశాయి, కొన్ని గంతులేశాయి. ఆ తేనెకి మత్తెక్కించే గుణం ఉంది. అందుకని తేనెని దేంతో పోలుస్తారంటే విషయములతో పోలుస్తారు. విషయములకు మత్తెక్కించే గుణం ఉంటుంది. విషయములు అంటే భోగములు అని మీరు మాట అనుకోండి.
మనసుతో అనుభవించేటటువంటి కోర్కెలు ఏముంటాయో ఆ కోర్కెలను తేనెతో పోలుస్తారు. ఎందుకు పోలుస్తారు అంటే ఇదే కారణం. తేనె తాగితే ఎంత మత్తుగా ఉంటుందో, ఎంత హాయిగా ఉన్నట్టుంటుందో, ఆపాత మధురముగా ఉన్నట్టుంటుందో, విషయములు కూడా అలాగే చాలా మధురముగా, చాలా మత్తెక్కించేవిగా ఉంటాయి. కానీ ఎక్కువ తేనె తీసుకుంటే ఇబ్బంది పెడుతుంది, చాలా వేడి చేసేస్తుంది. అందుకని తేనె ఎక్కువ తీసుకోకూడదు. మరి తేనెని సేకరించేటటువంటి గుణం ఉన్న ఒకటి ఉన్నాయి లోకంలో. అవి ప్రత్యేకంగా ఆ పేరుతోటే పిలవబడతాయి. తేనెటీగ అంటారు. తేనెటీగ దేనికి ప్రసిద్ధి అంటే తేనెని సేకరించి నశించిపోవడానికి ప్రసిద్ధి. తేనెని స్వీకరించి తేనెని సేకరించినటువంటి తేనెటీగ జీవితంలో బాగుపడదు. ఎందుకు బాగుపడదో తెలుసా అండి? ఒక్కటే కారణం, దాని బతుకంతా తేనె సేకరించడమే. దాని మీద నృసింహశతకర్త పోలిక పోల్చి ఒక మాట కూడా అంటారు. లక్షాధికారైన తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయేడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు. పొందుగా మరుగైన భూమిలోపల పెట్టి దానధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకవునో. తేనెజుంటీగలీయవా తిరువరులకు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటారు. తేనెటీగ పుట్టింది మొదలు దాని పని ఏమిటంటే ప్రతి పువ్వు మీదకి వెళ్ళి చుక్క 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 మకరందాన్ని పట్టుకొస్తుంది. పట్టుకొచ్చి చాలా కష్టపడి మైనంతో గదులు నిర్మాణం చేసి అందులో తేనెని దాస్తుంది. కారిపోకుండా గదులన్నీ మూస్తుంది. తేనె పట్టు బాగా తేనెతో నిండింది అని తెలుసుకున్న తరువాత ఒక వ్యక్తి ఏం చేస్తాడంటే ఆ తేనెటీగల పని ఏమిటంటే తేనె పట్టుని రక్షించుకోవడమే. అంత లోభత్వంతో ఉంటాయి ఆ తేనె యందు. వ్యక్తులు మరణిస్తారు కూడా తేనెటీగలు కుడితే. అందుకని అవి పగపట్టే లక్షణంతో కూడా ఉంటాయి, వెంటపడి కరుస్తాయి. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే ఒక నెగడు అంటే ఒక మంట పొగ ఎక్కువ వచ్చేటటువంటి రీతిలో మంటని ఏర్పాటు చేసి వెలిగించి పారిపోతారు. మంటకి రాజుకునే గుణం ఉంటుంది కదా, అది రాజుకుని ఆ వేడి పొగ వదులుతుంది పైకి. ఈ పొగకి తట్టుకోలేక ఈ తేనెటీగలన్నీ వెళ్ళిపోతాయి గూడు విడిచిపెట్టి. వెళ్ళిపోయి అవేం బుద్ధి పొందవు, మళ్ళీ ఇంకో పట్టు పెడతాయి. ఈయనేం చేస్తాడంటే మర్నాడు వస్తాడు, తేనెటీగలు ఏం లేవు, అన్నీ మంటకి పొగకి వెళ్ళిపోయాయని గుర్తిస్తాడు. గుర్తించి ఆ తేనె పట్టుని తీసేస్తాడు. తీసేసి అది ఎంత కష్టపడి కడుతుందో గదులు, ఆ గదుల నిండా వాటి గుడ్లవి కూడా ఉంటాయి. ఆ పట్టు పట్టుకుని పిండేస్తాడు. పిండేస్తే అందులో ఉన్న తేనెంతా పాత్రలోకి కారిపోతుంది.
ఆ తేనె పట్టులో ఉన్నటువంటి తేనె సంపాదించడానికి ఒక తేనెటీగ తన జీవిత పర్యంతంలో ఎన్ని గంటలు కష్టపడి ఎన్ని పువ్వుల్లోంచో చుక్కా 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 మకరందాన్ని తీసుకొచ్చి దాస్తుంది. ఇంత దాచినటువంటి తేనెటీగ తన జీవితంలో తాగినది ఏదీ ఉండదు. అది పెద్ద అనుభవించింది ఏమి ఉండదు. తేనె మీద మమకారం నుండి ఎప్పుడూ తేనె కోసం ప్రయత్నించేటటువంటి తేనెటీగ బాగుపడిన దాఖలాలు లేవు కదా. కాబట్టి మకరందంతో ఉపమానం చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా చెప్పాలి, లేకపోతే ప్రమాదం వస్తుంది. ఎందుకంటే ఏదో పద్మం అన్నాం కదా అని చెప్పి శ్రీపతి పదార విందే అన్నారనుకోండి, అసలు మకరందం గురించి ఏమీ ఎత్తలేదనుకోండి, అది చాలా జాగ్రత్తగా అక్కడ ఉపమానం వేయకపోతే, ఆ పాదములనబడేటటువంటి పువ్వులలో ఉన్న తేనెను గూర్చి మాట్లాడకపోతే లేనిపోని ఇబ్బందులు వస్తాయి. లోకంలో రెండు ప్రాణులు మనుష్యుడికి ఎప్పుడూ పాఠం చెప్తుంటాయి. ఎప్పుడూ పాఠం చెప్పే ప్రాణులు అవే. లోభత్వాన్ని గురించి, పాడైపోవడం గురించి చెప్పే ప్రాణులు ఆ రెండే. ఒకటిది తేనెటీగ, రెండోది పట్టుపురుగు. పట్టుపురుగు జీవితాంతం పరిశ్రమిస్తుంది. ఆ మల్బరీ ఆకులన్నీ తింటుంది. తిని దాని నోట్లోంచే పట్టు దారాన్ని విడిచిపెడుతుంది. విడిచిపెట్టి ఒక కాయలో తాను పడుకుని ఆ పట్టుదారాన్నంతటినీ విడిచిపెడుతుంది. విడిచిపెట్టి ఆ కాయ చుట్టూ చుట్టుకుంటుంది. చుట్టుకుని చాలా మెత్తగా ఉందని ఆ కాయ మధ్యలో పడుకుంటుంది. ఇప్పుడు ఇది ఇంకా తినడం ఆపేసింది, ఇంకా పట్టు దారాన్ని విడిచిపెట్టట్లేదు, నిద్రపోతోందంతే. ఇంకా ఇది పట్టుదారాన్ని వదలదని తెలుసుకుంటాడు. తెలుసుకుని ఏం చేస్తాడంటే ఈ పట్టుకాయలన్నీ తీసుకెళ్లి మరుగునీళ్ళల్లో పడేస్తారు. పడేస్తే ఆ కాయలో ఉన్నటువంటి పురుగు బయటికి రాలేదు, ఎందుకంటే తానే అల్లుకుంది పట్టుదారాన్ని. బయటికి రాలేక ఆ మరుగునీళ్లల్లో గిలగిల గిలగిల తన్నుకుని ఉడికిపోయి చచ్చిపోతుంది. చచ్చిపోయిన తర్వాత కండి తీసేటటువంటి ఆ రాట్నం ఉంటుంది, యువతల సూదికి రా ఆ కండి పెట్టి దారాన్ని తిప్పి లాగేస్తారు. కాయ ఒక్కటే మిగిలిపోతుంది. ఈ కాయలు ఏం చేస్తారంటే బయట విసిరేస్తారు. కాకులు తినేస్తే ఆ పురుగుల్ని, ఉడికిపోయి ఉంటాయి కదా, కాకులు తింటాయి. తాను కష్టపడి పట్టుపురుగు దారాన్ని తన చుట్టూ చుట్టుకుని దాంట్లో పడుకున్నటువంటి పాపానికి పట్టు దారం కోసం ఎన్ని పట్టు పురుగులు చచ్చిపోతాయో. అందుకే పెద్దలు ఓ మాట చెప్తారు, పుణ్యకార్యం చేసేటప్పుడు పట్టుబట్ట కట్టుకోకండి అని చెప్తారు. ఎందుకో తెలుసా అండి? ఒక్క పట్టు పంచె కట్టుకోవాలంటే ఎంత హింస జరుగుతుందో. అంత హింస జరిగితే ఓ పట్టు పంచో ఓ పట్టు చీర వస్తుంది. ఇప్పుడు నేను ఇలాంటి ఉపన్యాసాలు చెప్తే బహుశా పట్టు చీరలు పట్టు పంచెల వ్యాపారాల వాళ్ళు నా మీద ఏమిటి అఘాయిత్యం అంటారేమో, కానీ పట్టు పంచ, పట్టు చీర విశేషమైనటువంటి హింసతో కూడి ఉంటాయి. ఒక్కొక్కసారి అవి కట్టుకుని చేసేటటువంటి పని యందు బుద్ధి లగ్నం కాదు కూడా. ఎందుచేత అంటే దాని ఎందున్నటువంటి హింస మీ మీద, మీ మనసు మీద ప్రభావం చూపిస్తుంది. అందుకే పెద్దలు ఏం చెప్తారంటే, ఎప్పుడైనా ఏదైనా దీక్ష తీసుకున్నా, ఏదైనా ముఖ్యమైన కార్యంలో ఉన్నా పట్టుబట్టు ఎందుకయా, మడిబట్ట కట్టుకో, నూలు బట్ట అంటారు. ఇదే కారణం. కంచికామకోటి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి తరచు చెప్పేవారు, పట్టుబట్టలు కట్టుకోకండి అని చెప్పేవారు. పట్టుపురుగు మనకి జీవితంలో ఒక మార్గం చెప్తుంది, తేనెటీగ మార్గం చెప్తుంది. మరిప్పుడు శంకరాచార్యుల వారు శ్రీపతి పదారవిందే, శ్రీ మహావిష్ణువు యొక్క పాదములను అరవిందములతో, తామర పూలతో పోల్చారు. తామర పూలతో పోల్చినప్పుడు తామర పువ్వుకుండవలసిన గొప్ప సొబగు దాని తేనె. కానీ ఇప్పుడు ఆ తేనె యందు నాకు వ్యామోహము అని మీరు అన్నారనుకోండి, తేనెయందు వ్యామోహము అన్న మాట కొంచెం ప్రమాదకరంగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే తేనెటీగని వాటిని జ్ఞాపకం చేస్తుంది. ఇప్పుడు వ్యామోహము ఉండాలి శ్రీపతి పాదముల యందు, కానీ మీరు ఆ వ్యామోహంతో అక్కడ చేరితే తాగేటటువంటి తేనె మీకు ప్రమాదం తేనిది అయి ఉండాలి కదా. అటువంటి తేనె చూపించాలి ఇప్పుడు. అటువంటి తేనె చూపించాలంటే ఆయన యొక్క కవితాశక్తి, ఆయన యొక్క అద్భుతమైన మేధస్సు అనన్య సామాన్యం. శంకర భగవత్పాదులు లాంటి కవి లోకంలో ఉండరు. ఆయన అన్నారు దివ్యధుని మకరంది అన్నారు. ఉందయ్యా మకరందం, కానీ అది ఏమిటో తెలుసా? అది దివ్యధుని అన్నారు. దివ్యధుని అంటే దివ్యమైన, దివ్వన్న శబ్దానికి సంస్కృతంలో ప్రకాశించుట, క్రీడించుట అని అర్థాలు. దివ్ అందుకే దివ్ అన్న మాటలోంచే దేవి అన్నది వచ్చింది. దివ్ అంటే క్రీడించి ప్రకాశించడం. క్రీడించి ప్రకాశించగలిగినటువంటి స్వరూపమై మీకు ఏదో ఉపకారము చేస్తూ ఉంటుంది. అందులో ఉండేటటువంటి ధుని, ధుని అంటే ప్రవాహం. శంకరుల గొప్పతనం ఎక్కడుంటుందో తెలుసా అండి? ఆయన తిన్నగా మీకు విషయాన్ని అందించేయరు. మరీ చంటి పిల్లాడికి పెట్టినట్టు బాగా అన్నం నలిపేసి మీ నోట్లో ఏం పెట్టరైనా. కొన్ని కొన్ని ఏం చేస్తారంటే మిమ్మల్ని ఆలోచించమని వదిలిపెట్టేస్తారు. ఎందుకు అలా విడిచిపెడతారు అంటారేమో. మీరు దాని మీద బాగా ఆలోచన చేశారనుకోండి, ఇది ఇక్కడ ఎలా వస్తోంది, ఇక్కడ ఏం చెప్తున్నారు ఆయన దివ్యధుని అంటే ఏమిటా దివ్యధుని అని మీరు ధుని అనేటప్పటికీ అసలు ధుని అంటే ఏమిటో మీకు తెలియలేదు అనుకోండి, మీరు ఏ అమరకోశమో చూసుకోవాల్సి ఉంటుంది. ధుని అంటే అమరకోశమైనా ఏం చెప్తుందంటే వాయువు చేత కదిలే ప్రవాహం ఉన్నది అని చెప్తుంది. ఇప్పుడు అది దివ్యధుని, దివ్యమైనది అంటే మిమ్మల్ని తరింప చేయగలిగినటువంటి ప్రవాహము. ఏమిటది?
అంటే అదేమిటో తెలిసి ఉండాలి కదా. ఆయన పాదములలో ఉన్న ప్రవాహం ఏముంటుంది? పాదములలో ప్రవాహం ఏముంటుంది? అది మీకు తెలిసి ఉంది. పోనీ ఏదో చెప్పారు ఎవరో, గంగండి, ఆకాశగంగ ఆయన పాదముల యందు పుట్టింది అన్నాను అనుకోండి. గంగ పాదములలో ఎలా పుడుతుందండి? అలా ఉండదు కదా లోకంలో. గంగ పాదాల్లోంచి ఎందుకు వస్తుంది? అప్పుడు మీకు మళ్ళీ అలా రావలసినటువంటి సందర్భం ఎక్కడొచ్చిందో మీరు స్మరించవలసి ఉంటుంది కదా. అంటే అది కుతూహలము అనో మాట ఉంటుంది. కుతూహలము అంటే ఉత్సుకత, తెలుసుకోవాలి, సమగ్రంగా తెలుసుకోవాలనేటటువంటి ఆలోచన. అది ఉందనుకోండి వాళ్ళు తరిస్తారు. అందుకే శంకర భగవత్పాదుల యొక్క సాహిత్యాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే ఆయన కొన్ని కొన్ని చెప్పరు, చెప్పకుండా మీకు విడిచిపెట్టేస్తారు. నేను మీతో పరమ యథార్థం మనవి చేస్తున్నాను, మీరు దాన్ని కరెక్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే మీరు తపస్సే చేయాల్సి ఉంటుంది. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే ఆయన సౌందర్యలహరిలో ఒక శ్లోకం చేశారు. భ్రువౌ భుగ్నీ కించిత్ భువన భయభంగ వ్యసనిని అంటూ మొదలుపెట్టారు. అందులో సవ్యేతరకర గృహీతం రతిపతేహి అని ఊరుకున్నారు. సవ్యేతరకర గృహీతం రతిపతేహి అంటే సవ్యము కాని చేతితో మన్మధుడు పట్టుకున్నాడు. సవ్యము కాని చెయ్యి అంటే ఏ చెయ్యి? సౌందర్యలహరిలో గొప్పతనం ఏమిటో తెలుసా అండి? ఏదో చెయ్యలేండి అంటే ఆ శ్లోకానికి తాత్పర్యం రాదు. నేను ఒకసారి అమలాపురంలో ఈ శ్లోకం మీద ఉపన్యాసం చెప్తే ఓ ఇంజనీరింగ్ చదువుకుంటున్న కుర్రాడు మర్నాడు చార్ట్ మీద నేను చెప్పింది అర్థం చేసుకుని వేసి పట్టుకొచ్చాడు, దాని తాలూకా డ్రాయింగ్. నేను నిజంగా ఆశ్చర్యపోయా, అద్భుతం, ఆ పిల్లాడికి ఎంత బాగా అర్థమైందని. సవ్యము అంటే కుడి అనుకోండి, సవ్యము కానిది ఎడమ. సవ్యము ఎడమ అనుకోండి, ఎడమ కానిది కుడి. సంస్కృతంలో వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే దక్షిణం అంటే కుడి, వామం అంటే ఎడమ. సవ్యం అంటే కుడా ఎడమ. మీరు ఎడం చేత్తో ఏదైనా ఇస్తున్నారనుకోండి, ఎడరా అపసవ్యంగాను సవ్యంగా ఇయ్యి అన్నారనుకోండి, కుడి చేత్తో ఇమ్మని. మీరు శివాలయంలోకి వెళ్ళారనుకోండి, అందరూ ఒక్కలా ప్రదక్షిణం చేయకూడదని చెప్తోంది శైవాగమం. బ్రహ్మచారి అయితే పూర్ణ ప్రదక్షిణం చేయాలి, సన్యాసి అయితే సవ్యాపసవ్ అపసవ్య సవ్యం చెయ్యాలి, గృహస్థ అయితే సవ్యాపసవ్యం చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు సవ్యం అంటే శివాలయంలోకి వెళ్ళి ఏమండి సవ్యం చేయండి అన్నాను అనుకోండి, నేను మీరు గృహస్థు కదా సవ్యాపసవ్యం చేయండి అన్నాను అనుకోండి, మీరు మీ ఎడంచేతి వైపుకు వెళ్ళాలి. ఎడంచేతి వైపుకు వెడితే సవ్య ప్రదక్షిణ అవుతుంది. అప్పుడు మళ్ళీ ఇలా తిరిగి వచ్చి కుడి పక్క కడితే అపసవ్యం అవుతుంది. సవ్యాపసవ్యం చేయండి అంటారు కుడి చేతి గృహస్థుని.
ఇప్పుడు సవ్యం అంటే ఎడం చెయ్యి అయింది, ఎడం చెయ్యి కాంది కుడి చెయ్యి అయింది, సవ్యేతరకరం. నేనన్నాను అదేమిటా సవ్యహస్తంతో ఇయ్యి అంటే కుడి చేత్తో ఇమ్మని కదా, అపసవ్యంగా ఇస్తే ఏంటి, సవ్యంగా ఇయ్యి అంటే కుడి చేత్తో కదా ఇవ్వాలి. అప్పుడు కుడి కాంది ఎడమైంది. ఇప్పుడు ఎడమ కూడా సవ్యేతరకర గృహీతం రతిపతేహే అంటే ఎడమ కాదు కుడి అంటే ఆ శ్లోకార్థమే పోతుంది, కుడి కాదు ఎడమంటే ఇంకోలా వస్తుంది. అసలు మన్మధుడు ఏ చేత్తో పట్టుకున్నాడు అన్నది మీరు ఆ శ్లోకాన్ని ఎంత గింజుకోండి మీకు అర్థం కాదు. మీకు ఎప్పుడు అర్థం అవుతుందంటే శ్లోకం ధారణ చేసి మీరు కళ్ళు మూసుకుని బాగా అలా ధ్యానం చేస్తే ఒక్కసారి ఎగిరి గంతేస్తారు, అర్థమైపోయింది ఇందులో రహస్యం. అంటే ఇప్పుడు నేను సౌందర్యలహరి చెప్పట్లేదు కాబట్టి దాని గురించి మాట్లాడను, కానీ మీతో శంకరాచార్యులు వారు తపస్సు చేయించేస్తుంటారు. అదేమిటో తెలుసుకోవాలన్న కుతూహలం కలగ్గానే ఆ సవ్యేతరకరం అనేటటువంటి దాని గురించి ఆలోచించడంలో మీ మనసు మగ్నమైపోయేటట్టు చేస్తారు ఆయన. అది శంకరాచార్యుల వారి యొక్క ప్రజ్ఞ. ఎందుకో తెలుసా అండి, మీ మనసుని ఎల్లాగో అల్లా ఈశ్వరుడి పాదముల దగ్గర పెట్టించే ప్రయత్నం చేస్తారు. ఎల్లాగో అలా మీరు ఆలోచించారనుకోండి, మీరు అక్కడ పెట్టారనుకోండి మనసుని తీసుకెళ్ళి, మీరు దేన్ని స్మరించారో దానివల్ల మీకు మీకు ఒక ప్రయోజన సిద్ధి కలిగేట్టు చేస్తారు ఆయన. ఇప్పుడు దివ్యధుని, దివ్యధుని అంటే మీతో మనవి చేశాను నేను, దాని పెద్ద దాపరికం ఏం పెట్టను దాని గురించి. ఆకాశగంగ, నేను నిన్న మీతో మనవి చేశాను, గంగ ఒక్కటే త్రిపథగ, మిగిలినవేవి త్రిపథగ కావు, ఒక్క గంగ మాత్రమే త్రిపథగ. త్రిపథగ అంటే మూడు పేర్లతో మూడు లోకములలో ప్రవహించింది ఆవిడ. కాబట్టి అందుకని ఆవిడ దివ్యధుని. ఆవిడ స్వర్గంలో ప్రవహిస్తే మందాకిని, ఆవిడ భూమి మీద ప్రవహిస్తే భాగీరథి, ఆవిడ పాతాళంలో ప్రవహిస్తే భోగవతి. పేర్లు మారుతాయి కానీ మూడు లోకముల యందు ప్రవహించింది మాత్రము గంగయే. మూడు లోకములలో మూడు పేర్లతో ప్రవహించినా ఆవిడ లక్షణం ఏమిటంటే అవతల వాళ్ళని ఉద్ధరించడమే. ఉద్ధరించేటటువంటిది ఏది ఉందో అది తన పాదముల యందు ఉన్నవాడు. తన పాదముల యందు ఉంటే ఆయన ఎక్కడ నిలబడితే అక్కడ నీళ్లు వస్తుండవా? అసలు పాదములలో నీళ్ళు ఎలా వచ్చాయి? ఇప్పుడు ఇది మీరు స్మరించే ప్రయత్నం చేశారనుకోండి, శంకర భగవత్పాదుల యొక్క ప్రజ్ఞా విశేషం అక్కడ ఉంది. భాగవతాంతర్గతంగానూ ఇతర పురాణాల్లోనూ వర్ణింపబడినటువంటి వామన కథని మీరు ఇప్పుడు పరిశీలనం చేయవలసి ఉంటుంది. మీరు ఆ కథని పరిశీలనం చేస్తే వచ్చేటటువంటి లక్షణం ఏమిటో తెలుసా అండి? వామనమూర్తి కథని మీరు ఎప్పుడైనా స్మరిస్తే మీరు చేసిన కార్యంలో లోపాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పోయి పూర్ణమైపోతుంది.
ఎందుకంటే శ్రాద్ధకర్మ అని ఒకటి చేస్తూ ఉంటారు. శ్రాద్ధకర్మ అంటే అత్యంత శ్రద్ధతో చేయవలసినది అని. శ్రద్ధ అంటే ఏమిటి? శ్రద్ధతో చేసినది శ్రాద్ధము. శ్రద్ధ అంటే శంకరాచార్యులు వారు భాష్యం చేశారు ఒక చోట, శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ. శాస్త్రము గురువుగారు చెప్పినవి ఈ రెండు పరమసత్యములు అనేటటువంటి బుద్ధితో చేసిన వాడెవడో అలా చేసిన వాడు చేసినటువంటి పనికి శ్రద్ధతో చేసిన పని అని పేరు. సా శ్రద్ధా కథితా సిద్ధి యయా వస్తూపలభ్యతే అన్నారు ఆయన. దాన్ని శ్రద్ధ అంటారు. అలా ఎవరు చేశారో వారికి ఆయా వస్తువులు లభ్యమవుతాయి. అన్నిటికన్నా కష్టం ఏమిటో తెలుసా అండి? శ్రాద్ధం పెట్టడమే. అదేంటండి అంత అంత మాట అన్నారు మీరు అంటారేమో. సా అయ్యా దీనికి ఏదో భంగపాటు జరిగింది. సా శ్రద్ధ కథితా సిద్ధి అంటారు. నేను ఆపనా ఒక్క క్షణం, ఇబ్బంది లేకుండా. సా శ్రద్ధ కథితా సిద్ధి యయా వస్తూపలభ్యతే. అటువంటి స్థితికి శ్రద్ధ అని పేరు. అది మీరు కోరుకున్న వాటిని సిద్ధింపచేస్తుంది. శ్రాద్ధం పెట్టడం కష్టము అని నేను ఎందుకన్నానో తెలుసా అండి? పితృదేవతలు ఏడాదికోసారే వాళ్ళు వచ్చేది. వాళ్ళు ఎలా పడితే అలా ఏం తీసుకోరు. వాళ్ళు తీసుకోవాలంటే ముందు రోజే దీక్షా స్వీకారం చెయ్యాలి. ముందు రోజు దీక్షా స్వీకారం చెయ్యాలి. మీరు ఇంట్లో వండుకోవడానికి తెచ్చుకున్న వాటిలోంచి ఏది ఏ శేషాన్ని పితృకార్యానికి వినియోగించకూడదు. మీరు కేజీ కందిపప్పు నెల మొదట్లో తెచ్చుకుని అందులో మిగిలిపోయిన కందిపప్పుతో పప్పు వండి వచ్చిన వాళ్ళకి భోజనం పెడితే స్వీకరించరు పితృదేవతలు. పితృకార్యానికి వచ్చే పదార్థం అంతా వేరుగా తెచ్చి అక్కడ పెట్టాలి. పూజా విధానాన్ని మార్చుకోవాలి. ఆ రోజున పూజంతా చేయడానికి వీల్లేదు. నేను ఆ కోటేశ్వరరావు ఏంటి ఇలా చెప్తున్నారంటే, మీరు మార్కండేయ పురాణం చూడండి, శ్రాద్ధకర్మ గురించి ఎంత వివరణ ఉందో అందులో. మనకి ఏదైనా వేదమేగా ప్రమాణము, ఆ శృతి స్మృతి పురాణములేగా ప్రమాణములు. శ్రాద్ధకర్మ చాలా కష్టం. అందుకే పెద్దలు ఏం చెప్తారంటే, శ్రాద్ధకర్మ చేస్తే వామనపుర వామనమూర్తి యొక్క ఘట్టాన్ని ఓసారి స్మరణ చేయమంటారు. చాలా కష్టమైన పని, నువ్వు పూర్ణంగా చేయలేని పని వామనమూర్తి ఘట్టాన్ని స్మరిస్తే పూర్తయిపోతుంది. మీరు శాస్త్రీయంగా చేసినట్టే, అందులో దోషాలుంటే సర్దుకుంటాయి. అలాగే చాలా చాలా కష్టం ముహూర్తంలో ఉపనయనానికి ముహూర్తం పెట్టడం. అసలు ఉపనయన ముహూర్తం పెట్టడం చాలా కష్టం. ఈ జ్యోతిషంలో ప్రవేశం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అటువంటి ముహూర్తం దొరకడమే చాలా కష్టమైతే ఖచ్చితంగా ఆ ముహూర్తానికి బ్రహ్మోపదేశం అవ్వాలి. ఆ ముహూర్తానికి బ్రహ్మోపదేశం అవ్వడం కూడా చాలా కష్టమే. అప్పుడే గాయత్రి భాషిస్తుంది. అప్పుడు కూడా ఏం చెప్తారంటే, ఇంత క్లిష్టమైనవి పూర్తవ్వాలంటే సశాస్త్రీయముగా పూర్తయిపోయినటువంటి ఫలితము కలగాలి అంటే వామనమూర్తి ఆవిర్భావ ఘట్టాన్ని ఒకసారి చదవమంటారు. ఓసారి మీరు స్మరించాలి మనసులో. స్మరిస్తే పైగా శ్రీ మహావిష్ణువు యొక్క ద్వాదశనామములలో కేశవాయ నమః, నారాయణాయ నమః, వామనాయ నమః అంటూ మనం వామనమూర్తి నామాన్ని కూడా స్మరిస్తాం. అనేకమైన నామాలున్నా అన్ని నామాలని అన్నింటికీ వాడరు. విష్ణు సహస్రం ఉంది, కానీ అన్ని నామాలని ద్వాదశనామాలుగా తీసుకొచ్చారా? కొన్ని నామాలని తీసుకొస్తారు. మళ్ళీ ఇందులో కూడా ఆచమనానికి మూడు నామాలే తీసుకొస్తారు. విష్ణుపరమైన ఆచమనం చేస్తే కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, ఈ మూడే. ఏమండి విష్ణు సహస్రంలో ఎన్ని ఉన్నాయి? ఎన్నో నామాలు ఉన్నాయి. ఏం మిగిలిన వాటితో ఎప్పుడైనా ఆచమనం చేయకూడదా? అవి విష్ణుపరమైన నామాలేగా. ఈ మూడే ఎందుకు పెట్టారు? ఋషులు అలా పెట్టడానికి ఏమైనా కారణం ఉందా అంటే ఉంది. ఏమిటో తెలుసా అండి? ఋషులు ఏది మౌఢ్యంతో నిర్ణయం చెయ్యరు. మీరు రాత్రి పదార్థాన్ని స్వీకరించి పడుకుని నిద్రపోతే మళ్ళీ బాగా గాఢ నిద్ర పట్టేటటువంటి అలవాటు ఉన్నవాడు మళ్ళీ సూర్యోదయాత్పూర్వమే కదా లేస్తాడు. లేస్తే ఏదీ తాగడం అనేటటువంటిది ఉండదు పూర్వం. ఇప్పుడు ఇప్పుడున్న పద్ధతి గురించి నేను మాట్లాడటం లేదు. ఋషిప్రోక్తం ఏమీ తాగడు స్నానం వరకు అని నమ్ముతారు. కాబట్టి ఇప్పుడు ఆయన స్నానం చేస్తే ఏం చేస్తాడు? సంధ్యావందనానికి కూర్చుంటాడు. సంధ్యావందనానికి కూర్చున్నప్పుడు ఈశ్వరుడు మనుష్యుడికి ఇచ్చినటువంటి అత్యద్భుతమైనటువంటి కానుకేమిటి? స్వరపేటిక. కంఠంలో ఈశ్వరుడు మాట్లాడడానికి ఇచ్చినటువంటి పరికరం. దానివల్లే మీరు రామా రామా అని, శివ శివ అని, గోవిందా గోవిందా అని తరించిపోతున్నారు. ఆ నామం చెప్పలేక మిగిలిన ప్రాణులు పడిపోతున్నాయి. నామం చెప్పగలిగిన శక్తి స్వరపేటిక వల్ల వచ్చింది. ఈ స్వరపేటిక పోకూడదు. అది కాని పోయిందా భగవన్నామాన్ని ఉచ్చరించలేడు, పైకి పలకలేడు. కాబట్టి ఇప్పుడు దీన్ని రక్షించాలి. రక్షించాలంటే శబ్దము మూడు చోట్ల పుడుతుంది. ఈ మూడు చోట్ల పుట్టేటటువంటి శబ్దాన్ని బాగా రక్షణ చేయాలంటే కే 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 అన్నప్పుడు మీరు చూడండి, నాలుక ఒకలా మడతపడి ఆ పైన అంగిడికి తగిలితే వచ్చేటటువంటి అక్షరాలన్నీ వస్తాయి. కే కే అన్నప్పుడు నాలుక ఇలా వంగి ఆ పై అంగిడిని తగులుతుంది. అప్పుడు కే అన్నప్పుడు ఇప్పుడు అనకండి, స్వరపేటిక మీద దాని ప్రభావం ఒకలా ఉంటుంది. నా నా అన్నాను అనుకోండి, నాలుక ఇక్కడ తగిలి పళ్ళ వెనక తగిలి ఒకలా స్వరపేటికలోంచి అక్షరం పలుకుతుంది. మా మా అన్నాను అనుకోండి, రెండు పెదవులు కలిసి పలుకుతుంది. మూడు రకాలుగా అన్ని అక్షరాలు ఎలా పలుకుతాయో అలా పలుకుతాయి ఈ మొదటి మూడు అక్షరాలు. ఇప్పుడు ఈ మూడు అక్షరాలతో నువ్వు గింజ మునిగినంత నీరు మాత్రమే చప్పుడవకుండా పుచ్చుకున్నారనుకోండి, గుటక వెయ్యాలి. వేస్తే ఆ నీరు లూబ్రికేట్ చేస్తుంది, స్వరపేటికని లూబ్రికేట్ చేస్తుంది. లూబ్రికేట్ చేయడం అంటే దానికి అరిగిపోకుండా రక్షణ కల్పిస్తుంది.
అందుకని మూడు మాటలు ఆనామాలతోటే స్వాహాకారంతో నీరు పుచ్చుకోండి అనడానికి కారణం ఏమిటంటే మీ స్వరపేటికని రక్షణ చేసే ప్రయత్నం చేశారు ఋషులు. అది ఉత్తినే మూడు మాటలు నీళ్లు పుచ్చుకోకూడదా అండి అనొచ్చు. భగవన్నామ కా నా మా అంటూ పుచ్చేసుకోకూడదా? నేను అన్న భగవన్నామం అంటే నీ కర్మ. ఈశ్వరనామం చెప్తూ పుచ్చుకోవడం ఈశ్వరుడిచ్చిన స్వరపేటికి కృతజ్ఞత, అది భక్తి. అలా అన్ను కానామా అంటే నీ కర్మ అనుకోవాలి. ఇచ్చిన వాడికి తీసేయడం కూడా తెలియదు. నీ కానామాలు నిన్ను రక్షించవని గుర్తు. కాబట్టి ఏదైనా భగవత్పరంగానే రక్షణ సాధించుకోవడం సనాతన ధర్మమునందు అంతర్భాగం. ఇప్పుడు శంకర భగవత్పాదులు ఒక పెద్ద కార్యాన్ని సాధిస్తున్నారు. ఆయన ఏం చేస్తున్నారంటే షట్పదిలో దివ్యధునీమకరందే అన్నప్పుడు ఆయన పాదములలో గంగ ఎప్పుడు పుట్టిందో మీరు తెలుసుకునేట్టు చేస్తున్నారు ఆయన. అంటే కుతూహలం ఉంటే ఉస్మండే, మాకెందుకంటే అవన్నీ గొడవ ఏదో ఉందే పోనిద్దరు అంటే గొడవే లేదు. తెలుసుకోవాలన్న ఉత్సాహం ఉన్నవాడికి అది తెలుసుకోవాలంటే ఏం చదువుకోవాలి? ఎవరినో అడగాలి, ఏమంటే ఎక్కడ పుట్టిందండి అని. మీరు వామనమూర్తి కథ చూడండి, అందులో ఉంటుంది ఆయన కా పాదాల్లో ఎలా వచ్చిందో గంగ అన్నారనుకోండి, మీరు జాగ్రత్తగా అదంతా చదువుతారు. చదివిన తర్వాత మీకు అర్థమవుతుంది, ఓ అలా పుట్టిందనమాట గంగని. అది చదవడం పూర్తవగానే ఏమవుతుందంటే మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టారో ఆ కార్యం నిర్విఘ్నంగా పూర్తయ్యే లక్షణం వస్తుంది. సప్తపది దేనికోసం ఇస్తున్నారు? మనుష్య జన్మ యొక్క సార్థకత గురించి ఇచ్చారు శంకరాచార్యులు వారు జిజ్ఞాసుకి. ఇప్పుడు ఆ కథని మీరు పరిశీలనం చేసి ఒక్కసారి దివ్యధుని ఎలా పుట్టిందో మీరు తెలుసుకున్నారనుకోండి, షట్పదిలో శంకరాచార్యుల వారు మీకు ఏది అందించాలని కోరుకుంటున్నారో దాన్ని మీరు పొందగలుగుతారు.